Hello viewers, welcome to our channel. ఈరోజు మనతో పాటు సెన్సేషనల్ డైరెక్టర్ ram gopal varma గారు ఉన్నారు.
Hi.
నమస్తే అండి, ఎలా ఉన్నారండి?
Hi. Okay.
Okay.
Yeah.
ram gopal varma గారు, మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత అంత స్వతంత్రంగా జీవించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ram gopal varma గారనే అంటారు. దాని మీ సమాధానం ఏంటి?
I don't know, ఇలా చాలా మంది చెప్తారు. ఎందుకంటే పాయింట్, అందరికీ స్వతంత్రం ఉంది, దాన్ని యూజ్ చేయటం చేతకాని వాళ్ళు వాళ్ళకి స్వతంత్రం ఉండాల్సిన అవసరం లేదు. So you need to deserve to have freedom, అది పాయింట్.
ఓకే. సో
ఎంతసేపు భయపడతా వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏం చేసేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు అనుకున్నప్పుడు బతకడమే వేస్ట్ అని నా ఫీలింగ్.
కానీ మనం ఒక మామూలుగా ప్రజల్లో ఉంటున్నాం, అలాగే ఒక ప్రపంచంలో జీవిస్తున్నప్పుడు అందరికీ కూడా కొంచెం ఒబీడియంట్గా ఉండాలి కదా.
అదే నేను ఉండను. అప్పుడు మీరే అంటున్నారు, ఓకే ఇప్పటి నుంచి నా ఒక్కడికే స్వతంత్రం ఉందని, నన్ను ఎవరు ఏం చేయబోవట్లేదు కదా. సో అది whether is that a compliment or not అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి.
అంటే సో మీరు ఎక్కువగా ఎప్పుడు చూసినా ట్విట్టర్లోనే ఎక్కువ స్పందిస్తారు అని చెప్తుంటారు కదా, అసలు ఎందుకని ట్విట్టర్లోనే ఎక్కువ స్పందిస్తారు?
ట్విట్టర్లో లేకపోతే రోడ్ మీదకి వచ్చి డాన్స్ చేయాలా? Twitter just a communication mode, the fastest, and you don't need to ఇలాగా సుమన్ టీవీకి ఈ టీవీకి రావాల్సిన అవసరం లేదు. నేను చెప్పేది అక్కడ నాకు రెడీమేడ్గా ఒక కమ్యూనికేషన్ డివైస్ ఉంది కాబట్టి దాంట్లో చేస్తాను.
మనకి ఏపీకి సీఎం చంద్రబాబు నాయుడు గారు గురించి మీకు తెలిసే ఉంటుంది.
నాకేం తెలియదు, నాకు పాలిటిక్స్ అస్సలు జీరో నాలెడ్జ్.
మరి Lakshmi's NTR cinema,
Lakshmi's NTR is a subject matter. ఒక 25 years back around జరిగిన ఒక one of the biggest watershedding events in Andhra Pradesh history. దాని వెనకాల ఉన్న ఏం జరిగింది అనేది ఒక కైండ్ ఆఫ్ బయోపిక్ లాగా చేయటం జరిగింది. But that is nothing to do with politics, nothing to do with one person. Yeah,
so మరి కథానాయకుడు కానీ మహానాయకుడు సినిమా చూసినప్పుడు అక్కడ కనిపించిన ఎన్టీఆర్ ఇక్కడ మీరు తీసినటువంటి మూవీలో ట్రైలర్లో కానీ అలాగే సాంగ్లో కానీ కరెక్ట్గా అలాగే ఉన్నారు అని కూడా చాలామంది అంటున్నారు. సో మరి మీరు ఎలా ఎంచుకున్నారండి ఈ పాత్రలన్నీ కూడా?
basically this is stage actor అండి. అంటే మేము చాలా ఆడిషన్ చాలా మందిని ఎతకడం జరిగింది, and I felt this was the nearest person can do that.
Okay okay.
Yeah,
So Chandrababu గారి పాత్రను కూడా మీరు బాగా చిత్రీకరించారు. సో ఆయన కూడా చాలా కరెక్ట్గా సూట్ అయినట్లే కనిపించింది.
definitely I think that Sritej.
నిజంగా మీరు తీసినటువంటి వాళ్ళందరూ కూడా నిజంగా RGV సినిమా అంటే ఇది అన్నట్లుగా అనిపించింది. సో చాలా చాలా రోజుల తర్వాత మీ ఫ్యాన్స్ అందరూ కూడా బయటకు వచ్చి యా this is movie మాది, మా RGV తీసినటువంటి మూవీ అని చెప్పి కూడా చెప్పుకుంటున్నారు.
Yeah,
so మరి RGV గారు, మరి ఈ మూవీ పైన మీ కామెంట్ ఏంటి? అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకి?
అంటే like I said just now, the ఒక ట్రూత్ అందరికీ ఇన్సిడెంట్ ఏంటో తెలుసు, ఏం జరిగిందో తెలుసు, దాని రిజల్ట్ తెలుసు, ఇంట్లో ఎలా పోయారో తెలుసు, వైస్రాయ్ హోటల్లో మోరల్లెస్ ఏం జరిగిందో తెలుసు. కానీ దానికి దారి తీసిన పరిస్థితులు ఏంటి, దానికి దాని వెనకాల ఎవరెవరు ముఖ్య పాత్రధారులు ఉన్నారు, ఏ ఏ రీజన్తో వాళ్ళు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది మెయిన్గా ఈ సినిమాలో మీకు కనిపిస్తుంది.
సో చాలామంది ఏమనుకుంటున్నారంటే ఖచ్చితంగా RGV దీంట్లో నిజమే చూపిస్తాడా అని చెప్పి అని కొంతమందికి క్వశ్చన్ మార్క్ అనేది ఉంది. ఖచ్చితంగా నిజమే ఉంటుందంటారా?
ఇప్పుడు నిజం అనే దానికి మీనింగ్, ఇప్పుడు నేను ఇప్పుడు ఆ టైంలో లేను, మీరు లేరు, రేపు పొద్దున్న సినిమా చూసేవాళ్ళు లేరు.
అవును.
సో నిజం అనేది నమ్మబుల్గా ఉండాలి. నమ్మబుల్గా ఉండటానికి మీరు ఆల్రెడీ మీకున్న ఉద్దేశం, మీకున్న నాలెడ్జ్ ఏదైతే ఉందో ఆ కనెక్టింగ్ డాట్స్ అనేది సినిమాలో క్లియర్గా కనిపించాలి. అది డెఫినెట్గా ఉంటుందని నా ఉద్దేశం.
సో ఎలక్షన్స్ జరుగుతున్నటువంటి ఈ టైంలో అసలు ఈ బయోపిక్స్ అన్ని ఇప్పుడు తీయడం అనేది కరెక్టే అంటారా? అంటే ఇప్పుడు రిలీజ్ చేయడం అనేది?
ఏది కరెక్ట్ కాదు, ఏది రాంగ్ కాదు. మీకున్న రైట్లో, మీకున్న ఆ పర్టికులర్ మైండ్ స్టేట్లో మీరు ఒక లీగల్గా కానీ కాన్స్టిట్యూషన్ కానీ మీరు చేయటం అంతే. ఏది రైట్ రాంగ్ అని ఎవరు నిర్ణయిస్తారు?
మీరు ఒకవేళ ఓటు వేస్తే కనుక ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేను అసలు ఎప్పుడు నా లైఫ్లో ఓటు వేయలేదు, వేయను.
యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ ఎవరైనా ఓటు వేయాల్సింది వాళ్ళ హక్కు కదా.
అదేం లేదు, కాన్స్టిట్యూషన్లో కూడా మీరు ఓటు వేయకూడదంటే I mean దాన్ని ఎవరు, అది నేరం కాదు.
ఓకే, ఒకవేళ మీరు support
I believe that I don't know anything about politics. తెలియని వాడికి ఓటు వేయటం అనేది అది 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 స్టూపిడ్ అని నా ఫీలింగ్.
ఒకవేళ మీరు సపోర్ట్ చేయాలనుకుంటే ఎవరికి ఎక్కువ సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు ఏపీలో? చంద్రబాబు నాయుడు గారికా, Jaganmohan Reddy గారికా?
No, like just now I told you, నాకు అసలు నేను ఫాలో అవ్వను పాలిటిక్స్ మీద, నాకు జీరో ఇంట్రెస్ట్ ఉంది.
ఒకవేళ ఒక ముగ్గురు నాయకుల పేర్లు చెప్తే కనుక వాళ్ళలో ఎవరైతే బెస్ట్ అనుకుంటున్నారు ఏపీ సీఎం పదవికి? సో చంద్రబాబు నాయుడు గారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు?
నాకు కేఏ పాల్ కరెక్ట్ అని నా ఫీలింగ్.
ఎందుకని కేఏ పాల్ గారు?
అట్లీస్ట్ నవ్వుకోవటానికి కాదు, నవ్వుకోవటానికి ఉంటుంది, కామెడీ అని ఉంటుంది.
మీకేమన్నా ఆయన స్నేహితులా?
మిగతా వాళ్ళు ఎలాగో ఎవరు ఏది చేయరు, ఈయన అట్లీస్ట్ నవ్విస్తాడు కదా.
I mean నవ్వుకోవడానికి సీఎం అవ్వాల్సిన అవసరం లేదు కదా.
yeah, నాకు okay.
So KA Paul గారిలో మీకు నచ్చినటువంటి ఏంటిది అంటే నవ్వుకోవడానికనా?
Yeah, because is joker and jokers are always interesting.
అవన్నీ మనకి మూవీస్లో బాగుంటుంది కానీ రాజకీయాల్లో అంత వర్కౌట్.
నాకు ఇక్కడ కూడా బాగుంటుంది. ఫైనల్గా మీరు ఏది చూసినా యూట్యూబ్ వీడియో కదా, ఫైనల్గా మీరు సీఎంని చూసినా ఎవరిని చూసినా ఫైనల్గా అక్కడే కదా చూసేది. యా
సో కేఆర్ పాల్ గారు అయితే కనుక ఏపీ సీఎంగా కరెక్ట్ పర్ఫెక్ట్ అనుకుంటున్నారు.
యా,
సో మరి పవన్ కళ్యాణ్ గారి పాత్ర ముఖ్యంగా ఉంటుంది ఏపీలో అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటండి?
అది అసలు నాకు తెలియదు, ఎందుకంటే నాకు ఇందాక చెప్పాను పాలిటిక్స్ నాకు తెలియదు.
పాలిటిక్స్.
యా
ఓకే, సో మరి అయితే మనం పాలిటిక్స్ పక్కకు పెట్టేసి సినిమాల్లోకి వస్తే గనక, సో సినిమాల్లో మీకు బాగా నచ్చేటటువంటి హీరో ఎవరు?
యా సార్, నాకు ఫేవరెట్ హీరోస్ నాకు ఎవరు ఉండరు.
పోనీ హీరోయిన్ శ్రీదేవి గారు కాకుండా ఇప్పటి వరకు.
హీరోయిన్ శ్రీదేవి గారు, తర్వాత ఇంకెవరు లేరు, ఎవరు లేరు.
ఓకే, సో RGV గారు ఎప్పుడు ఏదైనా ఒక సినిమా వస్తుంది అంటే, బయటికి RGV గారి సినిమా వస్తుంది అంటే ఖచ్చితంగా ఏదో ఒక కాంట్రవర్సీ వస్తుందని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎందుకని ఒక బ్రాండ్ అనేది పడిపోయింది మీకు కాంట్రవర్సీ? ఓకే, RGV గారి సినిమా కాంట్రవర్సీ అని చెప్పి ఎందుకని ఏదైనా కాంట్రవర్సీతో బయటకు వస్తున్నాయి?
అండ్ నేను కాంట్రవర్షియల్ సబ్జెక్ట్స్ తీసుకుంటాను కాబట్టి, అండ్ నాకు కాంట్రవర్సీ అంటే నాకు ఇష్టం.
Shiva తర్వాత సో అలాంటి సినిమా మళ్ళీ చూద్దాము అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు కదా, సో మరి అలాంటి సినిమా మళ్ళీ ఎప్పుడు మేము చూడగలుగుతాం?
అలాంటి సినిమా అనేది నా జేబులో ఉండి తీయను కదా బయటికి. పాయింట్ is, నేను తీసేది నేను తీస్తాను, ఒక్కొక్కసారి అది నచ్చితే ఒక్కొక్కసారి నచ్చదు, అంతే.
ఓకే. సో మరి ఇప్పుడున్నటువంటి డైరెక్టర్స్ అందరిలో సో ఎవరైతే బాగా మీకు నచ్చుతారు?
నేను బాగా డైరెక్ట్ చేసిన సినిమాలు ఉంటాయి కానీ బాగా మంచి డైరెక్టర్ అనేది ఏమి ఉండదు.
సో పోనీ బాగా నచ్చినటువంటి మూవీ ఏంటండి?
ఈ మధ్యన కాలంలో మేబీ బాహుబలి.
బాహుబలి. బాహుబలి నచ్చింది. సో మరి రూపాయి సినిమా అని చెప్పి ఎవరో అప్పుడు కామెంట్ కూడా చేస్తున్నారు కొంతమంది.
ఎవరు?
మామూలుగా కొంతమంది అది బాహుబలి ఏం సినిమా, అసలు ఏం బాగుంది అని చెప్పి అని కూడా అంటున్నారు.
ప్రతి ఒక్కరికి నోరు ఉంటుంది, ప్రతి నోటికి అభిప్రాయం ఉంటుంది. So that is their right to say whatever they want.
Okay. ఏదైనా ఒక మూవీ చూసి సో ఇలాంటిది మళ్ళీ నేను కూడా తీయాలి, సో కనీసం కొంచెం అని చెప్పి ఎప్పుడైనా అనిపించిందా?
Maybe Gandhi, Richard Attenborough's film.
Okay. So ఇప్పుడు ఉన్నటువంటి నాయకుల్లో కావచ్చు, లేదంటే ఏదైనా మళ్ళీ ఇంకా ఏదైనా బయోపిక్ గానీ ఏమన్నా ముందుకు వచ్చే అవకాశం ఉందా మీ ద్వారా?
Right now, but I'm seriously thinking about a biopic on KCR.
KCR గారు.
Yeah.
So actually ప్రముఖుల బయోపిక్ తీస్తున్నప్పుడు వాళ్ళది కొంచెమైనా పర్మిషన్ తీసుకోవాలి అంటుంటారు కదా, మరి మీరు ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా?
Depends అంటే అది మీరు అన్ఆథరైజ్డ్ బయోపిక్ వేరుగా ఉంటుంది, ఆథరైజ్డ్ బయోపిక్ వేరు ఉంటుంది. యా,
మరి lakshmi's NTR సినిమాకి బయోపిక్కి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు?
నేను తీసుకోలేదు because unauthorised. ఇది నేను పబ్లిక్ డొమైన్లో ఉన్న ఒక సబ్జెక్ట్ మ్యాటర్ని తీసుకుని చేశాను, దాని కాన్స్టిట్యూషనల్ రైట్ ఉంది.
సో యాక్చువల్లీ ఎన్టీఆర్ గారు అనగానే చాలా మందికి కృష్ణుడు, సో రాముడు, ఆయన చేసినటువంటి పాత్రలు కృష్ణుడు అని అనగానే ఆయన ఫేసే మనకు గుర్తొస్తూ ఉంటుంది. సో అలాంటి వ్యక్తిని మనం చూసాం కదా. సో మరి దీంట్లో కూడా ఆమెను కొట్టినట్లుగా కానీ అలాగే కొంచెం వేరేగా కూడా ఉన్నాయి దృశ్యాలు. సో మరి ఇవన్నీ కూడా కరెక్ట్ అనిపిస్తుందా ఇవన్నీ తీయడం?
కరెక్ట్గా అనిపించింది కాబట్టి తీశాను కదా, లేకపోతే ఎందుకు తీస్తాను?
అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఆయన్ని ఒక పద్ధతిలో చూసిన తర్వాత ఇలా ఇంకొక షేడ్ కనిపిస్తుంది, అసలు ఇది కరెక్టా కాదా అని చెప్పి చాలా మంది అనుకుంటారు. అందుకూడాను ఆయన స్వర్గస్థులు అయ్యారు. సో మరి ఎందుకు ఇదంతా తీయడం అవసరమా అనిపిస్తుంది?
వాళ్ళు ఎలా అనుకుంటారు, నేను ఇలా అనుకుంటాను.
ఓకే. సో మరి ఫైనల్గా RGV గారి lakshmi's NTR movie గురించి మీరేమనుకుంటున్నారు?
నేను అనుకున్నది నేను తీశాను, తర్వాత చూసిన వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారో ఎదురు చూడాలి.
సో మరి లక్ష్మీస్ వీరగంధం అని కూడా మూవీ కూడా ఒకటి తీస్తున్నామని చెప్తున్నారు కదా, సో మరి దానికి శ్రీరెడ్డి కూడా తీస్తుంది అని చెప్పి అంటున్నారు కదా, దాని మీద మీ కామెంట్ ఏంటండి?
నాకు అసలు తెలియదు, నాకు దాని గురించి అది విన్నాను, బట్ నేను చూడలేదు దాన్ని.
లక్ష్మీస్ వీరగంధం అనేది కూడా తెలియదు. సో RGV గారికి సో ప్రపంచంలో ఉన్నటువంటి చాలా వాటి మీద ఎక్కువ నాలెడ్జ్ కూడా ఉంటుంది. సో మరి అలాంటిది ఏపీలో సీఎం గురించి కానీ అలాగే పాలిటిక్స్ గురించి కానీ వీటన్నిటి గురించి ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు?
నాకు ఇంట్రెస్ట్ లేదు అంతే. పొలిటికల్ ఆస్పెక్ట్ మీద అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు అంతే.
అసలు మీకు ఏవేమి ఇంట్రెస్ట్ ఉండవండి ఎక్కువ?
I mean, I'm interested in music, I'm interested in women, I'm interested in dramatic events, larger than life character, I'm interested in criminals.
Criminals.
Yes. Yeah.
ఓకే. సో మరి ఫ్యూచర్లో ఎలాంటి మూవీస్ మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
వీటన్నిటి మీదే.
ఓకే. సో మరి మోడీ గారు అంటే ఇష్టమేనా మీకు? ఎక్కడో విన్నా నేను మోదీ గారికి ఓకే సపోర్ట్ చేస్తాను అన్నట్లు.
నేను ఎప్పుడు అనలేదు.
అంటే మోదీ గారు ఓకే అంటే వాళ్ళ ఇద్దరు పేర్లలో చెప్తే కనుక రాహుల్ గాంధీ are మోదీ గారు.
నేను అసలు పట్టించుకోను. నేను అంటే ఇష్టం ఇష్టం అనేది చాలా దూరం అది.
అసలు
నేను అసలు అంటే అది నా స్కీమ్ ఆఫ్ థింగ్స్లో లేదు అసలు అది.
మీ సినిమాలన్నీ కూడా ప్రజలకి ప్రలోభపరిచేటట్లే ఉంటాయా? I mean అన్నీ కూడా కొంచెం కాంట్రవర్సీగా కానీ అలాగే ఉంటుంటాయి.
ఇది ఐదోసారి అడిగారు ఇది క్వశ్చన్.
అవును, అఫ్ కోర్స్, కానీ ఒకసారి మళ్ళీ తెలుసుకుందాం అనుకుంటున్నాను.
చెప్పను.
చెప్పండి. Thank you so much అండి. Thank you.